మీకు ఇక్కడ స్ఫటికలింగం ఉంది, మరకతలింగం ఉంది. వాటికి రోజు అభిషేకం చేసేటప్పుడు రుద్రాధ్యాయంలో ఒక మాట చెప్తారు. శివా రుద్రస్య భేషజీ, శివా విశ్వాహ భేషజీ అంటారు. భేషజీ అంటే స్త్రీవాక్యం, శివా అంటే అమ్మవారు, శివ అంటే శివుడు. శివా అంటే ఓ అమ్మా, ఓ పార్వతి, నువ్వు రుద్రస్య భేషజీ. రుద్రుడు అంటే శంకరుడు పరమప్రసన్నంగా ఉంటాడు, ఆయనకి ఎప్పుడు కోపం రాదు. అందుకే ఆయనకి సదాశివ, సదా బ్రహ్మ, సదా విష్ణు ఈ మాటలు లేవు, సదాశివ ఉంది. సదాశివునికి ఇల్లాలు, కానీ అటువంటి శివుడికి కోపం తెప్పిస్తుంది. కొంచెం సేపు ఆయన హాయ్ అని ఇలా వేలు చూపించేటట్టు చేస్తుంది. ఎందుకు చేస్తుంది అలా అంటే విశ్వాహ భేషజీ. మనం ఏమైనా పొరపాటు చేస్తున్నాం అనుకోండి, తల్లి ఎలా తండ్రికి చెప్పి వీడు సరిగ్గా చదవట్లేదుట, సరిగా పాఠశాలకు వెళ్ళటం లేదుట అని చెప్తే తండ్రి ఇలా వేలు చూపించి రెండు దెబ్బలు కొట్టి మార్గంలోకి తీసుకొస్తాడో అలా శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. మళ్ళీ ఆవిడే పోన్లేద్దరు ఏదో తప్పు చేశాడు, అంత కొడితే ఎలా, రెండు దెబ్బలు వేశారుగా ఇంకా ఊరుకోండి, పిల్లాడికి జ్వరం రాదు, బెంగపెట్టుకోడు అని రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది. శివుణ్ణి రుద్రుణ్ణి చేసినా రుద్రుణ్ణి శివుణ్ణి చేసినా ఆవిడ ఎందుకు వచ్చి చేస్తుంది అంటే విశ్వాహ భేషజీ, మనకి ఏదో ఒక పరమ ప్రయోజనాన్ని కల్పిస్తుంది, మనకు ఒక దారి చెప్తుంది, ఇలా బ్రతకండు సుమా అని మార్గం నేర్పుతుంది. ఈ నేర్పడంలో మళ్ళీ అనేకమైనటువంటి ఆ విశేషాలు ప్రదర్శిస్తుంది. ఒకనాడు మహిషాసుర మర్దని అవుతుంది, ఒకనాడు పరమదయతో శాకంభరి అవుతుంది, ఒకనాడు ఏమీ చెయ్యదు, అవతార పరిసమాప్తి చేసేస్తుంది. యోగాగ్నిలో ప్రవేశించి దాక్షాయణి అవతార పరిసమాప్తి చేసింది. అలా అవతార పరిసమాప్తి అగ్ని ప్రవేశం చేసి చేసింది కనుక ఆవిడికి సతీదేవి అని పేరు వచ్చింది. అంటే భర్తని ఎవరైనా చిన్న మాట అంటే ఆవిడ అంగీకరించదు, అందుకు సతీ అని పేరు. అగ్నిలో ప్రవేశించింది. ఇప్పుడు శివుడు రుద్రుడయ్యాడు, దక్షయజ్ఞ ధ్వంసం చేశాడు. మళ్ళీ వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకున్నారు, శివుడై రక్షించాడు. అగ్ని ప్రవేశం చేసి శివుణ్ణి రుద్రుణ్ణి చేసి నిరీశ్వర యాగములు చెయ్యకండి, శివనింద చెయ్యకండి, శివదూషణ చెయ్యకండి, అది పరమ భయంకరం. దానివల్ల ఎవ్వరూ కూడా లోకంలో అభ్యున్నతిని పొందరు. మనకి చూడండి, చరమ సందేశము అంటారు. మనిషి శరీరాన్ని విడిచిపెట్టే ముందు ఏదైనా ఒక మాట చెప్తే న్యాయమూర్తి వచ్చి వ్రాసుకున్నారనుకోండి, అది పరమసత్యంగా పరిగణిస్తారు. అందుకే ఆవిడ లోకానికి ఏదైనా ఒక పరమ సత్యమైన మార్గాన్ని చెప్పవలసి వస్తే అవతార పరిసమాప్తి చేస్తూ చెప్తుంది.
సతీదేవిగా అవతార పరిసమాప్తి చేస్తూ ఆవిడ లోకానికి అంతటికీ కూడా ఒక సందేశం ఇచ్చింది. ఏమని అంటే, ఎవరైతే శివుణ్ణి ద్వేషిస్తారో, ఎవరైతే శివుడి పట్ల అమర్యాదతో ప్రవర్తిస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శుభ శుభములు కలగవు. భవో భవోద్వహోద్వేష్టి శివం శివేతరః అంది. శివుణ్ణి ద్వేషించిన వాళ్ళకి శుభములు కలగమంటే ఎలా కలుగుతాయి? కాబట్టి లోకములకు తండ్రి అయిన శివుని పట్ల ద్వేషభావం పెంపొందించుకోవద్దు అని చరమ సందేశాన్ని ఇచ్చి అవతార పరిసమాప్తి చేసింది. లోకంలో ఒక్కొక్క అవతారాన్ని ఒక్కొక్కలా పరిసమాప్తం చేస్తూ ఆవిడ సందేశం ఇస్తుంది. ఇదే నేపథ్యాన్ని మీరు స్వీకరించండి. ఇదే నేపథ్యంతో ఆ తల్లి ఒకప్పుడు వాసవా vasavi kanyaka parameswari అన్న పేరుతో అవతరించింది. కానీ ఆవిడ అవతరించినప్పుడు నిజానికి కన్యకా పరమేశ్వరి అన్న రెండు నామములు లేవు. vasavi అన్నదే ఆవిడ పేరు. ఎందుచేత అంటే మీకు అందరికీ దానికి సంబంధించిన కథ తెలిసున్నదే, తెలియని విషయం కాదు. కానీ అందులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకున్నప్పుడు అసలు ఎందుకు పూజ చేయాలి, ఎందుకు ఆ మార్గంలో ఉండాలన్న విషయం తెలుస్తుంది.